విజయ్ దేవరకొండ నటించిన కొత్త సినిమా కింగ్డమ్. ఈ సినిమాకి గౌతమ్ తిన్ననూరు డైరెక్టర్. ఈ సినిమాని రెండు పార్ట్లుగా తీయనున్నట్లుగా గతంలో నాగవంశీ అనౌన్స్ చేశారు. ఆ తర్వాత ఫస్ట్ పార్ట్ ను కంప్లీట్ గా ఎండ్ చేస్తామని, సెకండ్ పార్ట్ ను ప్రీక్వెల్ అయినా తీయొచ్చు, సీక్వెల్ అయినా తీయొచ్చు, ఎన్ని పార్ట్లు అయినా తీయొచ్చు అనేటట్టుగా చెప్పారు. ఇప్పుడు కింగ్డమ్ రిలీజ్ అయింది. ఈ movie కి నెగిటివ్ టాక్ ఉంది. మరి కింగ్డమ్ పార్ట్ 2 ఉంటుందా ఉండదా? నాగవంశీ ఏం చెప్పాడు? లైగర్, ఖుషి, ఫ్యామిలీ స్టార్ ఇలా మూడు సినిమాలతో వరుసగా నిరాశపరచడంతో ఈ సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నాడు విజయ్ దేవరకొండ. అర్జున్ రెడ్డి లాంటి ఇంటెన్స్ ఉన్న స్టోరీతో సినిమా చేస్తున్నామని, ఖచ్చితంగా విజయ్కి ఈ సినిమా విజయాన్ని అందిస్తుందని చెప్పారు మేకర్స్. అయితే ఈ movie అంచనాలను ఏమాత్రం అందుకోలేకపోయింది. కథలో కొత్తదనం లేకపోవటం పెద్ద మైనస్. ఏదో చెప్పాలని డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి ట్రై చేశాడు, కానీ వర్కౌట్ కాలేదు. పైగా సినిమా అంతా సీరియస్ గానే వెళ్తోంది. ఎక్కడా వావ్ అనిపించే మెరుపులు లేకపోవటం మరో పెద్ద మైనస్. ఇప్పుడు 2-3 పార్ట్లుగా తీస్తామని అనౌన్స్ చేయటం, ఆ తర్వాత ఫస్ట్ పార్ట్ ఫ్లాప్ అయితే సెకండ్ పార్ట్ తీయకుండా ఆపేయటం ఇది కామన్గా జరుగుతోంది. అందుకే కింగ్డమ్ movie కి నెగిటివ్ టాక్ రావడంతో అసలు పార్ట్ ఉంటుందా ఉండదా అనే డౌట్ అందరిలో వచ్చింది. ఇదే విషయం గురించి నిర్మాత నాగవంశీని అడిగితే త్వరలోనే సీక్వెల్ ఉంటుందని, విజయ్ దేవరకొండ కమిట్మెంట్స్ పూర్తయ్యాక ప్లాన్ చేస్తామని అన్నారు. క్లైమాక్స్లో చూపించిన సేతు పాత్రని ఒక స్టార్ హీరో చేస్తారని, అది చూశాక సర్ప్రైజ్ అవుతారని నాగవంశీ చెప్పారు. ఎక్కువ ప్రాధాన్యం దక్కని హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సేకు పార్ట్ 2లో ఇంపార్టెన్స్ ఉంటుందని వివరణ ఇచ్చారు. మొత్తానికి ఫ్యాన్స్ కి కొనసాగింపు గురించి క్లారిటీ అయితే వచ్చింది. ఇక కలెక్షన్స్ గురించి నాగవంశీ మాట్లాడుతూ తెలంగాణలో ఎక్కువగా ఆదరణ ఉండే విజయ్ దేవరకొండ ఈసారి సీడెడ్ లో అదరగొట్టాడని, ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం 50% రికవరీ మొదటి రోజే అయిపోతుందని, ఓవర్సీస్ లోనూ ఇదే మ్యాజిక్ జరుగుతుందని చెప్పుకొచ్చారు. గురువారం రిలీజ్ గురించి టెన్షన్ పడ్డానని చెప్పిన విజయ్ ప్రొడ్యూసర్ భరోసా నిజమైనందుకు మాటలు రావటం లేదన్నారు. అయితే ఈ movie కలెక్షన్స్ పై క్లారిటీ రావాలంటే మండే వరకు వెయిట్ చేయాల్సిందే.